రామగుండం 42వ డివిజన్ పరిధిలోని మేదర్ బస్తీలో శుక్రవారం రెండు ట్రాన్స్ఫార్మర్లను ప్రారంభించారు. డివిజన్ కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ఏడీఈ అడిచెర్ల శ్రీనివాస్ మాట్లాడుతూ, మేదర్ బస్తీలో గత 20 సంవత్సరాల నుండి విద్యుత్ కారణంగా డివిజన్ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఈ విషయాన్ని డివిజన్ ప్రజలు కార్పొరేటర్కు తెలియజేయగా, కార్పొరేటర్ బాలరాజ్ కుమార్ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కన్ సింగ్ దృష్టికి తీసుకువెళ్లగా సమస్యను పూర్తిగా వివరించడం జరిగిందని చెప్పారు. ఎమ్మెల్యే వెంటనే స్పందించి విద్యుత్ సమస్యను పరిష్కరించాలని సూచించిన మేరకు అధికారులు వెంటనే స్పందించి నూతనంగా రెండు ట్రాన్స్ఫార్మర్లను ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆ డివిజన్ ప్రజలు కార్పొరేటర్ని ప్రత్యేకంగా రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో పాటు ట్రాన్స్కో సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
చాలా ధన్యవాదాలు. ఇప్పుడు ఏఈ గారికి కలీం గారు, తమ్ముడు కలీం అనవసరంగా కాదు. ఓకే అన్న, చాలా చాలా ధన్యవాదాలు. నువ్వు కూడా మధ్యలో ఉండే ముగ్గురు చాలా కూడా లైన్ మ్యాన్ పాపము ఒక్కటి నేను ఈ నా డివిజన్ పక్షాన మాకు అనేక ఈ సమస్య వల్ల ఇబ్బంది ఉన్నదని చెప్పగానే ఈ యొక్క ప్లేస్ వాళ్ళతోని మాట్లాడి ఖచ్చితంగా ఇక్కడ ట్రాన్స్ఫారం పెట్టాలి.
కార్పొరేటర్ రాజ్ కుమార్ మాట్లాడుతూ తమ సమస్యను పరిష్కరించడానికి కృషి చేసిన ఎమ్మెల్యేకి, ట్రాన్స్కో అధికారులకు, సిబ్బందికి ధన్యవాదాలు తెలిపారు.
ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే మా 42వ డివిజన్లో 25 సంవత్సరాలకు పైబడి కూడా మేదర్ బస్తీ ప్రాంతంలో అనేక మంది ఇక్కడ నూతన గృహాలు కట్టుకొని గతంలో తక్కువ ఇళ్లకు ఉన్నటువంటి ట్రాన్స్ఫార్మర్ ఇప్పుడు నూతన గృహాలు పెరగడం, జనాభా పెరగడం వల్ల ఇక్కడ అనేక సంవత్సరాల నుండి లో విద్యుత్ ఉండడం వల్ల మాకు ఎలక్షన్లో కావచ్చు, అంతకుముందున్న నాయకులు కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజలు నిరంతరము మాకు లో వోల్టేజ్ సమస్య తీర్చాలని తెలియడం జరిగింది. మేము గెలిచినప్పటికెళ్ళి 2 సంవత్సరాలు కరోనా పోగా మిగతా అంతా కూడా మేము ఒక ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ చేయించినప్పటికీ ఇక్కడ ప్లేస్ వివాదం ఉండడం వల్ల చాలా ఇబ్బంది వెలిపించడం జరిగింది. గౌరవ ఏడీ గారు 3 సార్లు కూడా ట్రాన్స్ఫార్మర్లు శాంక్షన్ చేయడం జరిగింది. అయినా ప్లేస్ లేక రిటర్న్ వెళ్ళడం జరిగింది. దీనివల్ల గత ఏఈ కిషన్ గారు, లైన్మెన్ రాసగార్ల శ్రీనివాస్ గారు, ప్రస్తుత ఏఈ సంపత్ గారు, వీరందరూ కూడా ఇనిషియేటివ్గా తీసుకొని ఖచ్చితంగా ఇక్కడ విద్యుత్ ఖచ్చితంగా ఇవ్వాలని గౌరవ రామగుండం ఎమ్మెల్యే నూతనంగా గెలిచి వారు గెలిచిన వెంటనే ఈ ప్లేస్ సమస్య గురించి చెప్పగానే వారితో మాట్లాడి ఖచ్చితంగా రాజ్ కుమార్ ఏదేమైనా అక్కడ మనకు ట్రాన్స్ఫారాలు పెట్టవలసిందని మమ్మల్ని ఆజ్ఞాపించడం జరిగింది. దాని తగ్గట్టుగా ఏడి అరిచెల్ల శ్రీనివాస్ గారు వారి యొక్క సిబ్బంది పూర్తిగా దీనిపై దృష్టి సారించి ఈ రోజు మేము ప్రారంభించుకోవడం జరిగింది. మా ప్రజల యొక్క కష్టాలన్నీ కూడా ఈ విద్యుత్ సమస్యలు, ఒక బోరింగ్ కావచ్చు, ఒక ల్యాప్టాప్ కావచ్చు, మిగతా ఇలాంటివి నడవలేకపోవడం చాలా ఇబ్బందికరంగా ఉండే. ఇంత గోదావరి నడిబొడ్డున ఉండి కూడా ఈ రోజు ఆ సమస్య తీసినందుకు నాకు, మా డివిజన్ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. దీని అందరికీ కారణమైన గౌరవనీయులు ఏడి శ్రీనివాస్ గారు, అదేవిధంగా మన ఏఈ, మాజీ ఏఈ కిషన్ గారు, ప్రస్తుత ఏఈ సంపత్ గారు, మా రాసకిట్ల శ్రీనివాస్ గారు, లైన్మెన్ గారు, అదేవిధంగా మా కాంట్రాక్టర్ బ్రహ్మానందరెడ్డి గారు, వారి సిబ్బంది, మా అన్మెన్లు, లైన్మెన్లు, అసిస్టెంట్ లైన్మెన్లు, మిగతా అందరి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఈ సహకారం అందించిన అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మేదర్ బస్తీ ఉన్నటువంటి ప్రజలకు, మా విద్యుత్ వినియోగదారులందరికీ, అలాగే ఏరియా కార్పొరేటర్ అయినటువంటి రాజ్కుమార్ గారికి, అందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి అందరి మిత్రులందరికీ నా నమస్కారాలు. నేను శ్రీనివాస్ ఏడి, గోదావరిఖనిలో 1.5 ఇయర్ బ్యాక్ నేను ఇక్కడికి బాధ్యత స్వీకరించిన. ఆ టైంలో మన కార్పొరేటర్ గారు రాజకుమార్ గారు వచ్చేసి ఇక్కడ చాలా లో వోల్టేజ్ ఉంది సార్, చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి అంటే, అరే గోదావరిఖని టౌన్లో ఉండడం ఏంటి అని చెప్పేసి, టౌన్లో ఎట్టి పరిస్థితుల్లో లో వోల్టేజ్ ఉండకూడదు, చేద్దామని చెప్తే ఆల్రెడీ మా కిషన్ అయ్యి ఉండే ఇంతకుముందు, మొన్న ఒక మార్చిలో రిటైర్మెంట్ అయిపోయాడు. శాంక్షన్ చేసి పెట్టేసి ఉంచినాం సార్, కాకపోతే ప్లేస్కు ప్రాబ్లం అయిపోయింది, ప్లేస్ ఎవరు ఇవ్వట్లేదు అని అంటే దాన్ని గట్టిగా పట్టుబట్టి మన కార్పొరేటర్ రాజ్ కుమార్ గారు వెరీ ఇనిషియేటివ్ తీసుకున్నారు సార్. ఎమ్మెల్యే గారు కూడా వచ్చేసి వారు కూడా సహకరించారు. అట్లనే పర్టికులర్గా మా లైన్మెన్ శ్రీనివాస్, లైన్మెన్ శ్రీనివాస్ కూడా సార్ ఈ ఏరియాకు లో వోల్టేజ్ నేను ఉన్నప్పుడు ఇక ఒక 2-3 నెలలు అయితే ట్రాన్స్ఫర్ అవుతుంది, నేను ఉన్నప్పుడు ఏరియాలకు పర్ఫెక్ట్ వర్క్ చేయాలనే ఒక తపన గట్టిగా తనకు ఉండడం వల్ల కూడా తన సంకల్ప బలం మేము కూడా గట్టిగా మూవ్మెంట్ చేసుకొని ట్రాన్స్ఫర్ కూడా చాలా షార్టేజ్ ఉండే మరి పై అధికారులతో మాట్లాడేసి మాకు గోదావరిఖని టౌన్లో చాలా ప్రాబ్లం, లో వోల్టేజ్ ఉన్నది, వందల మంది కన్జ్యూమర్లు సఫర్ అవుతున్నారు కాబట్టి చేయాలని చెప్పడము. సో ఈ యొక్క పర్టికులర్ ఇన్ పర్టికులర్గా ఎవరైతే గట్టిగా అడుగుతూనే చేస్తాం కదా, రాజ్ కుమార్ కార్పొరేటర్ గారి యొక్క సాధించిన విజయం అది. ప్లస్ పర్టికులర్గా మా పరంగా మా లైన్మెన్ శ్రీనివాస్ యొక్క విజయంగా భావిస్తున్నా. Thank you.
అనంతరం కార్పొరేటర్ ట్రాన్స్కో అధికారులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఏడీఈ శ్రీనివాస్తో పాటు AE Sampath, linemen Rachakatla Srinivas, division ప్రజలు ములుమురి శంకర్, గట్ల రమేష్, చెన్నోజు నారాయణ, కృష్ణమాచారి, బ్రహ్మం శ్రీనివాస్, స్వరాజ్యం, కనకయ్య, రాజయ్య, సమ్మయ్య, సాయి, మహేందర్, రమేష్, మొగిలి, గట్టయ్య, ట్రాన్స్కో సిబ్బంది మౌలానా, జహీర్, కలీం, హరి, చెర్ల రాజేశం తదితరులు పాల్గొన్నారు.